హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. టిప్స్ అన్నది చాలా బాగుంటాయి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి. దారాలు మనం తెచ్చుకుంటాం కదండి, అవి ఒకేసారి ఒకే చోట పెడితే ఉండలు, ఆ ఉండలు, ఈ ఉండలు, దారాలు వెళ్ళి ఒకదానికి ఒకటి చుట్టుకొని మనకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అలా లేకుండా మీరు ఏం చేస్తారంటే, తెల్లగా ఉంది చూసారా, ఇప్పుడు నేను కట్ చేశాను. అలా కట్ చేసిన దానికి మీరు దారం చుట్టారంటే అది మీకు ఎప్పుడు ఊడిపోదండి. ఒకదానికి ఒకటి వెళ్ళి వేరే దారాలు అంటుకొని కూడా అంటుకోవు. అలా కాకుండా ఇప్పుడు ఇంకో దారం కూడా నేను తీసి చూపిస్తాను చూడండి. మన స్టిక్కర్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అందులో స్టిక్కర్ ఒకటి తీసుకొని ఇది ఏ దారం అయితే పెట్టాలనుకుంటున్నారో దానికి ఆ చివర అన్నది ఆ స్టిక్కర్ పెట్టేశారనుకోండి, అతుక్కొని ఉంటుంది. మనకు గుర్తు కూడా తెలుస్తుంది, అంటే ఇక్కడ ఉంది దారం అన్నది. ఈ విధంగా పెట్టుకోవచ్చు, ఈ విధంగా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీకు నచ్చింది ఎలా అయినా చేయొచ్చు. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు కత్తిపీటలు మనం వాడిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి వారానికి వాడుతూ ఉంటాం, చాకులు ఎక్కువ వాడుతున్నాం కాబట్టి. అలాంటప్పుడు కత్తిపీట అన్నది సిలిం పట్టకుండా ఉండాలంటే, తుప్పు పట్టకుండా ఉండాలంటే ముందు కొబ్బరి నూనె రాసేసి పక్కన పెట్టుకోండి. అప్పుడు మీకు తుప్పు అన్నది పట్టదనమాట. కొబ్బరి నూనె రాస్తే మనం సాన పట్టుకోవడానికి కూడా మనకు చాలా ఈజీగా ఉంటుంది. అంటే మనకు సాన పట్టే వాళ్ళు వచ్చేంతవరకైనా మనం వెయిట్ చేయని అవసరం లేదు. ఇలా బండ రాయి ఉంటుంది కదండి, పచ్చడి రుబ్బుకునే బండ కానీ ఏది ఒకటి, దాంతో మీరు పట్టారనుకోండి చాలా షార్ప్గా తయారవుతాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, కత్తిపీట కానీ కత్తి కానీ చాలా షార్ప్గా తయారవుతాయి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. డ్రెస్సింగ్ టేబుల్ ఉంటే మాత్రం మనం ఏం చేస్తామంటే బొట్టు బిళ్ళలు స్నానంకి వెళ్ళే ముందు ఇలా పెట్టేస్తూ ఉంటాం. మొహం కడుక్కున్నప్పుడు కానీ చూసారా ఎలా పెట్టేసాము, మచ్చలు మచ్చలు పడిపోతాయి. చూడడానికి బాగోదండి ఎవరైనా వచ్చినప్పుడు కానీ, మనకు కూడా చూడడానికి బాగోదు, అది కొంచెం అసహ్యంగా ఉంటుందన్నమాట. అలా పెట్టకండి, మీరు నేను చెప్పిన విధంగా పెట్టండి, చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. పిల్లల స్టిక్కర్ ప్యాకెట్ కానీ మనవి కానీ ఉంటాయి కదా, అయిపోయినవైనా తక్కువ ఉన్న ప్యాకెట్ అయినా కానీ తీసుకోండి. ఒకటి తీసుకొని ఇప్పుడు డబల్ టేప్ ఉంటుంది కదా, సూపర్ మార్కెట్లో అమ్ముతారు, డబల్ టేప్ ఉంటుంది. అలాంటిది తీసుకొని అది చిన్న ముక్కలు రెండు కట్ చేయండి. కట్ చేసి ఒక సైడ్ ఏమో అంటించేసేయండి, ఇంకో సైడ్ కూడా ఇంకో ముక్క ఉంది కదా అది అంటించేసేయండి. ఇప్పుడు ఆ పైన స్టిక్కర్ ఉంది కదా అది తీసేసేయండి. డబల్ టేప్ కాబట్టి రెండు సైడ్లు మనకు గమ్ము ఉంటుంది, తీసేయండి. రెండు తీసి ఇప్పుడు మీరు ఎక్కడైతే అంటించుకుందాం అనుకుంటున్నారు, నేనైతే డ్రెస్సింగ్ టేబుల్ పక్కన ఉన్న కబోర్డ్కి అంటిస్తున్నానండి, వీలుగా ఉంటుంది స్టిక్కర్ ప్యాకెట్ పెట్టడానికి, చూడడానికి కూడా లుక్ బాగుంటుందని చెప్పి అక్కడ అంటిస్తున్నాను. మీ ఇష్టం, మీకు ఎక్కడైనా అంటించండి, కానీ స్టిక్కర్ ప్యాకెట్ అనేది దానికి అంటించుకోండి, అప్పుడు మచ్చలు పడవు, చూడడానికి కూడా బాగుంటుంది. మీ టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలా అందరికీ షేర్ చేయండి. ఇది వచ్చేసి మోకాల నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పి, బీపీ నొప్పి, కాలు నొప్పి, ఏ నొప్పి అయినా కానీ ఇది బాగా పనిచేస్తుంది. అలాంటి నొప్పుల కోసం ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను చూడండి. మట్టి ప్రమిద మనం వాడేసి ఉంటాం చూసారా, మట్టి ప్రమిదలు పెద్దయినా తీసుకోండి, ఇప్పుడు నేను చూపించాను కదా, చిన్నదైనా తీసుకోండి, మీ ఇష్టం. ఆ ప్రమిదలు తీసుకొని అందులో నేను ఇప్పుడు చూపించింది వాము, వాము కొద్దిగా వేయండి. వాము నొప్పులు అన్నది చాలా బాగా లాగుద్దండి, అందుకని వాము కొద్దిగా వేయండి. ఆ తర్వాత ఇవి లవంగం మొగ్గలు, మనం మసాలా దినుసులు వాడుకుంటాం కదా, ఆ లవంగం మొగ్గలు పువ్వు ఉంటుంది చూసారా, అలా పువ్వున్న మొగ్గలు తీసుకొని ఒక 5 వేయండి. ఇప్పుడు నేను వేస్తుంది కలోంజీ అండి. వాము కానీ లవంగం మొగ్గలు కానీ నొప్పిని చాలా బాగా లాగుతాయి అన్నమాట.
కలోంజీ ఇప్పుడు వేస్తున్నాను, అది కూడా కొద్దిగా వాము వేసినంత వేయండి. ఆ తర్వాత ఇప్పుడు వేస్తుంది పసుపు. కొద్దిగా పసుపు చాలా బాగా లాగుద్దండి నొప్పిని, వెంటనే లాగి గుణం ఉంటుంది పసుపుకి. ఇప్పుడు నేను వేస్తుంది నువ్వుల నూనె. నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేదంటే ఆవ నూనె వేసుకోవచ్చు. నొప్పులు చాలా బాగా లాగుతాయి ఈ రెండిట్లకి. అందుకని నేను ఇప్పుడు నువ్వుల నూనె వేస్తున్నాను. నువ్వుల నూనె వచ్చేసి కొద్దిగా, ఎక్కువ కాదు, వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు కర్పూరం బిళ్ళలు ఉంటాయి చూసారా, ఆ కర్పూరం బిళ్ళలు ఒక 2 బిళ్ళలు తీసుకొని వేయండి అందులో, ఆ నూనెలో. ఎందుకంటే మనం ఇప్పుడు వెలిగించాలి కదా, వెలగాలి కదా, దానికోసం. అది కూడా కాకుండా కర్పూరం కూడా నొప్పిని లాగే గుణం ఉంటుందండి, బాగా లాగుద్ది. ఇప్పుడు వెలిగించండి. వెలిగించి అది ఎంతసేపు అయితే కాలుద్దో, అంటే నూనె అంతా మనకి వేడెక్కిపోద్ది అనమాట. అది కాలి అటు ఇటు కలుపుతూ ఉండండి. నూనె మొత్తం ఆ కర్పూరం ఉన్నంత వరకు ఆ లవంగం మొగ్గలు కూడా బాగా కాలిపోతాయి, సౌండ్లు కూడా మనకు వస్తూ ఉంటాయి అన్నమాట చిటపట. ఆ లవంగం మొగ్గలు, ఆ నూనె, కర్పూరం అంతా వేడెక్కిన తర్వాత మీరు ఇప్పుడు ఏం చేయాలంటే కాస్త అటు ఇటు కలపండి. మళ్ళీ నొప్పి చాలా బాగా లాగుద్దండి. మట్టి ప్రమిదల్లో ఉన్న శక్తి వేరనమాట, అంటే మట్టిలోనే ఉంది దాని పవర్ అన్నది. అందుకని ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి మీరు కాసేపు అలా నూనె చల్లగావని. ఈలోపు స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి కొద్దిగా మీడియంలో పెట్టి వాడేసిన ప్రమిదలు చిన్నవి ఉంటాయి చూసారా, అవి ఏం చేస్తారంటే మీరు కాల్చండి. స్టవ్ మీద పెట్టి బాగా కాల్చండి. బొగ్గుల్లో పుల్లల పొయ్యి మీద పెట్టి కాలిస్తే చాలా పవర్ ఉండేది. ఇప్పుడు రోజుల్లో మనకి స్టవ్వే కాబట్టి గ్యాస్ స్టవ్ మీదే పెట్టి కాల్చుకుంటున్నాము. లేదంటే బొగ్గులు కనుక ఉండి, పుల్లల పొయ్యి కనుక ఉండి వాటిల్లో ఆ నిప్పులు బాగా ఎర్రగా ఉన్న వాటిల్లో ఈ ప్రమిదలు తీసుకెళ్ళి వేసామనుకోండి, అసలు నిప్పులు అన్నది అసలు ఒక గంటలో లాగేస్తాయి, అంత పవర్ ఉంటుంది దీనికి. కానీ మనకు అదృష్టం లేదు, గ్యాస్ స్టవ్లే ఇప్పుడు అన్నీ కాబట్టి తప్పనిసరిగా గ్యాస్ స్టవ్ మీదనే కాలుస్తున్నాను. బాగా ఎర్రగా కాలాలండి చూడ్డానికి. కాగిన తర్వాత మీరు ఏం చేయాలంటే పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు ఏ మనిషికి అయితే మడమ నొప్పి ఉందో, మడమ నొప్పి, కాలు నొప్పి, ఏదైనా కానీ మోకాలు నొప్పి ఉంటాయి చూసారా, అది అక్కడ కొంచెం మర్దనలాగా చేయండి. ఇప్పుడు నేను చేస్తున్నట్టుగా కొద్ది కొద్ది కొద్దిగా అలా నొక్కండి. నొక్కిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆయిల్ వాళ్ళ వేడిని తట్టుకునేటట్టుగా రాయండి. రాసి ఆ ఆయిల్ అనేది మసాజ్ చేయండి. మసాజ్ చేస్తే ఇంకిపోయిద్ది అనమాట లోపలికి, ఆ మోకాళ్ళ లోపలికి ఇంకిపోయిద్ది. ఇంకిపోయిన తర్వాత మనం ఇప్పుడు ప్రమిదలు వేడి చేసుకున్నాం చూసారా, అది వీళ్ళు తట్టుకునే అంత వేడి ఉంటేనే మీరు పెట్టండి. కొంచెం అయినా మట్టి ప్రమిదలు కాబట్టి వేడి తగ్గడం కొంచెం టైం పట్టుద్ది. వాళ్ళకి పెట్టేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా పెట్టండి. నేను ఇప్పుడు తీసుకొచ్చాను, కొంచెం పెడుతున్నాను. కొద్దిగా సుర్రుమంటుంది, ఎందుకంటే మట్టి ప్రమిద కదా, అంత ఈజీగా చల్లగా ఉండదు. అలా పెట్టండి. రెండు కూడా, అంటే రెండు చాలు, మోకాలకే కాబట్టి నేను పెట్టేది రెండు సరిపోతుంది. ఇలా పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఒక క్లాత్ తీసుకోండి. ఒక క్లాత్ తీసుకొని ఎక్కడైతే వాళ్ళకి నొప్పి ఉందో ఆ భాగంలో సరి చేసుకోండి. ఇవి సరి చేసుకొని, అంటే ఇక్కడ నొప్పి ఉంది కాబట్టి నేను రెండు పక్క పక్కన పెడుతున్నాను. పెట్టి ఒక క్లాత్ తీసుకొని చుట్టేసేయండి. చుట్టేసి వాళ్ళకి రాత్రంతా ఉంచుకోమని చెప్పండి. నొప్పి చాలా బాగా లాగుతుందండి, వాళ్ళు చాలా రిలాక్స్ అయిపోతారనమాట. చాలా బాగుంటుంది వాళ్ళకి. కావాలంటే ట్రై చేసి చూడండి, చాలా బాగా రిలాక్స్ అవుతారు. నొప్పి కూడా లాగడం కాకుండా కొంచెం నడవలేని వాళ్ళు కూడా కొద్దిగా నడుస్తారనమాట. అంత బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది ఈ విధంగా ట్రై చేస్తే. నేను అందుకని కట్టేశాను కాళ్ళకి అడుగున భాగంలో. అలా ఫ్రీగా ఉంటుంది కదా, అలా కాలైనా పెట్టుకోవచ్చు. నడిచినప్పుడు కూడా ఇబ్బంది ఉండదు, ఆ ప్రమిదలు అనేది కింద పడిపోదు. అందుకని చూసారు కదా, మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. నచ్చితే అందరికీ షేర్ చేస్తే చాలా ఉపయోగం, చాలామందికి రీచ్ అవుతుంది, చాలామందికి ఉపయోగపడుతుంది. నొప్పులతో చాలా బాధపడుతున్నారు కదండి.